Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇదైతే శనివారం లాగండి. ఇంకా మా వారైతే కొబ్బరిని కొబ్బరి బోండం అయితే కొట్టారనమాట. ఆ వాటర్ అయితే ఇంకా ఒక గిన్నెలో అయితే పోస్తున్నారండి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. కొన్ని ఎగ్స్ అవన్నీ తీసుకొచ్చారండి. ఒంగోలు వెళ్ళారనమాట. కొన్ని కొబ్బరి బోండాలు తీసుకొచ్చారండి. మూడు తీసుకొచ్చాడనమాట. ఒకటైతే కొట్టాడండి, ఇంక రెండు ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూసారా మా కిచెన్ అయితే, ఇక్కడైతే ఇల్లంతా నీట్గా అయితే క్లీన్ చేశానండి. అన్నీ అయితే సర్దానమాట కిచెన్ మొత్తం అయితే. ఇంకా డైలీ నా లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా రేపు సండే అంటే ఇంకా ఇల్లు అయితే నీట్గా ఉండాలండి. అయితే ఇంకా వర్క్ పని అంతా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకేం లేదండి. పైన అయిపోయిన తర్వాత ఇక్కడైతే కొన్ని ఇంకా ఆకుకూరలు కూడా తీసుకొచ్చారనమాట. కొన్ని కూరగాయలు ఇవన్నీ తీసుకొచ్చారండి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే ఆకుకూరలు, ఇంకా ఏవే స్వీట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. అందుకే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి. ఒకటి చిన్నదైతే మ్యాంగో కూడా తీసుకొచ్చారనమాట. పాలకూర అండి, హెల్త్కి చాలా మంచిదంట. అందుకని చెప్పి ఈ మధ్య కొంచెం వీక్ అయ్యాను కదా, అందుకని చెప్పి తీసుకొచ్చారండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇంకా అన్నీ అనమాట. డ్రై ఫ్రూట్ చూసారా, ఇంకా అన్నీ తీసుకొచ్చారండి. ఇంక ఈ మధ్య కొంచెం వీక్ అయ్యాను, తినమని తీసుకొచ్చారనమాట. డాక్టర్ అయితే బాగా మంచిగా తినండి అని చెప్పారండి. ఇంక ఇవన్నీ అయితే తీసి పెడుతున్నానండి బెడ్ మీదనే అనమాట. ఇక్కడైతే అల్లూరయ్య స్వీట్స్ అండి, ఒంగోలులో అయితే ఫేమస్ అనమాట. స్వీట్ అంతా మైసూర్ పాక్ అండి. మైసూర్ పాక్ ఒక్కటే చేస్తారనమాట. అది మొత్తం గీతోనే చేస్తారండి. ఈ కొత్తిమీర, ఇంకా పుదీనా ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ అయితే ఒక కవర్లో అయితే పెడుతున్నాను అనమాట. మాకైతే ఒంగోలులో చాలా ఫేమస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారైనా ట్రై చేయాలండి, ఫేమస్ అనమాట ఒంగోలు అల్లూరయ్య స్వీట్ అయితే. చూసారా, మా వారైతే అరకిలో అయితే తీసుకొచ్చారండి. ఇంకా నేనైతే ఇంకా డైలీ రోజు ఒకటి తినడమేనమాట. ఇంక ఈ మధ్య అయితే బోరు కొట్టిందండి, ఎక్కువ ఏం తినట్లేదు. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మీకు ఎంతమందికి తెలుసండి ఒంగోలు అల్లూరయ్య స్వీట్స్ అంటే? మాకైతే ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. ఫ్రెండ్స్, ఇంక నా డైలీ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఇంక మార్నింగు, ఆఫ్టర్నూన్ అండి. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. పప్పు, రై వైట్ రైస్, ఎగ్ ఫ్రై అయితే చేశానండి. పప్పు చేస్తే మా వారికి అయితే ఖచ్చితంగా ఎగ్ ఫ్రై అయితే కావాలన్నమాట. అవి లేకపోతే తినలేడండి. ఇంకా పప్పులోకి నెయ్యి, ఇంక పెరుగు ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే పడుకొని రెస్ట్ తీసుకుంటానండి. చూసారు, ఎగ్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఇష్టం ఉండదు, మా వారు తింటారనమాట. నాకైతే ఎగ్ పులుసు ఇష్టం అండి. ఎగ్స్ అయితే ఉడికించిన ఎగ్స్ అయితే నాకు బాయ్ బాగా ఇష్టం అనమాట, బాయిల్డ్ ఎగ్ అయితే. ఇంకా అంటే మనం వంట చేసేటప్పుడు కూడా కొన్ని గిన్నెలు అయితే పడతాయి కదండి, అవి కూడా కడిగేసారనమాట. చూస్తారా, షింక్ అయితే ఖాళీగా ఉందండి. తిన్నాక పడతాయండి. ఇంకా ఇక్కడ చూసారా డ్రై ఫ్రూట్స్ అనమాట, ఇవి కూడా తీసుకొచ్చారండి. ఆఫర్ అనమాట. అప్పుడైతే త్రిబుల్ నైన్కి వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఐటమ్స్ అయితే తీసేశారనమాట. స్వీటు ఏదో ఐటమ్ చెర్రీస్ అని, ఇంకేవో ఆమ్లా అని, స్వీట్ ఆమ్లా ఇవన్నీ ఉన్నాయి కదా, అవి తీసేసి ఈ డబ్బా ఉంది చూసారండి ఖర్జూరాలు, ఇవి తీసుకొచ్చారనమాట. ఈ డబ్బా అయితే రెండు వందల యాభై అంట. మామూలుగా అయితే అది అంటే విత్తనం ఉంటుందండి, ఇదైతే కాస్ట్ అనమాట. ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ తీసుకొచ్చారండి. నాకైతే డ్రై ఫ్రూట్స్ అన్నిట్లో కంటే అన్నీ ఇష్టమే, కానీ కిస్మిస్లు ఉంటాయి కదండి, అస్సలు తినాలనిపించదు. కానీ దాంట్లోనే ఐరన్ ఎక్కువగా ఉంటుందన్నమాట, అదే తినాలంటండి. తినాలంటే నాకైతే ఎంత కష్టమోనండి, బలవంతంగా తినేస్తాను అనమాట. కొన్ని ఫ్రూట్స్ ఇంక ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇవైతే చాలా కాస్ట్ అయ్యాయి అనమాట, తప్పదు కదండి. ఇంక ఇప్పుడైతే మార్నింగ్దండి ఇది, మార్నింగ్ది అయితే ఇంకా క్లిప్ అయితే మిస్ అయిందనమాట, ఉల్టా పల్టా అయిందండి. ఇక్కడ కొన్ని బాదామ్స్ అయితే తీసుకొచ్చారు కదా, అవి అయితే నానబెట్టారండి. ఇక్కడైతే పొక్కు తీస్తున్నాను అనమాట. తీసేసి ఒక టెన్ అయితే నానబెట్టుకుంటున్నానండి. పరగడుపున తింటే చాలా మంచిదనమాట, హెయిర్ లాస్ ఉండదండి, మంచి హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. చూసారా ఇక్కడైతే ఇంక ఇవన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి. ఫాస్ట్గా అయితే ఒలుస్తున్నానండి. ఒక ఇవి తిన్న ఒక గంట తర్వాత మనం ఏం తినకూడదండి, గంట తర్వాతే తినాలన్నమాట. అయితే ఇంక ఈ మధ్య అయితే ఫ్లిప్కార్ట్లో అయితే ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేశానండి, చాలా బాగుందన్నమాట. మీషోలో కంటే మామూలుగా ఫ్లిప్కార్ట్లోనే ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే నాకైతే త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే సరిపోతుంది. ఇదైతే త్రీ పీసెస్ సెట్ అండి, చాలా తక్కువకే వచ్చిందనమాట. ఫోర్ థర్టీకి అయితే వచ్చిందండి నాకైతే. అదే మీషోలో అయితే త్రీ ఎక్స్ఎల్ అయితే లేదండి ఇదే, కానీ కలర్స్ కూడా లేవన్నమాట. నాకైతే అక్కడైతే తీసుకున్నానండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక లింక్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ ఇస్తానండి. బ్లూ అనమాట, చాలా బాగుంటుందండి క్వాలిటీ పరంగా, చున్నీ కూడా చాలా బాగుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next video కలుస్తాను.